Hi friends, welcome back to our channel. కొన్ని రకాల మోడల్ కార్లు ఎన్ని సంవత్సరాలైనా వినియోగదారుల ఆలోచనల్లో, అభిరుచుల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయి. కొత్త అప్డేట్స్తో రీలాంచ్ అవుతున్నప్పుడు ఇవి ఆసక్తిని కలిగిస్తాయి. అలాంటి మోడల్స్లో హ్యుందాయ్ లాంచ్ చేసిన వెర్నా ఎప్పుడూ ఉంటుంది. దేశంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది కస్టమర్లతో వెర్నా పదిహేడు సంవత్సరాలుగా భారతీయ రోడ్లపై పరుగులు తీస్తోంది. ఇప్పుడు కొత్తగా హ్యుందాయ్ మోటార్ ఇండియా కొత్త జనరేషన్ వెర్నా సెడాన్ మోడల్ను లాంచ్ చేసింది. దీని ధర, స్పెసిఫికేషన్లు చెక్ చేద్దాం. ఇండియన్ మార్కెట్లోకి పది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ధరతో లేటెస్ట్ వెర్నా లాంచ్ అయింది. డిజైన్, ఫీచర్ల విషయానికొస్తే Hyundai new generation Verna sedan చూడచక్కని డిజైన్తో ఆకట్టుకోనుంది. గత వెర్నాతో పోల్చితే మరింత పెద్దగా, ముందు భాగంలో స్లిమ్ ఎల్ఈడి లైటింగ్తో పాటు కింద హెడ్ ల్యాంప్ ఉంటుంది. రూఫ్ లైన్ షార్ప్ క్యారెక్టర్ లైన్లతో పాటు కూపేలాగా లోపలికి వెళుతుంది. వెనుక భాగంలో కనెక్ట్ అయ్యే ఎల్ఈడి లైట్లు కూడా ఉన్నాయి. లోపల హ్యుందై కొత్త వెర్నాకు పెద్ద టచ్ స్క్రీన్ డిస్ప్లేతో పాటు పూర్తి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్తో మరింత ప్రీమియం రూపాన్ని ఇచ్చారు. కూల్డ్ సీట్లు, సన్ రూఫ్, పవర్ సీట్లు ఉండబోతున్నాయి. ఏడిఏఎస్ ఫీచర్లతో సరికొత్త వెర్నా అప్డేట్ అవుతోంది. టక్సన్ తర్వాత ఏడిఏఎస్ని పొందిన రెండవ హ్యుందై వాహనంగా కొత్త వెర్నా నిలవబోతోంది. ఇక ఇంజన్ విషయానికి వస్తే పవర్ ట్రైన్ల పరంగా six speed manual transmission, seven speed dual clutch ట్రాన్స్మిషన్తో కొత్త one point five turbo G D I petrol engine అందుబాటులో ఉంటుంది. ఇది ప్రస్తుత one point four litre turbo petrol స్థానంలో ఉంది. కొత్త వెర్నాలో అందుబాటులోకి వచ్చిన కొత్త one point five litre turbo కూడా త్వరలో క్రెటాలో అందుబాటులోకి రాబోతోంది. కొత్త వెర్నా లైనప్లో మాన్యువల్, సివిటి ఆటోమేటిక్తో కూడిన one point five litre natural aspirated engine ఉంటుంది. కొత్త వెర్నా నాలుగు ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంటుంది. అవి ఈఎక్స్, ఎస్, ఎస్ఎక్స్, ఎస్ఎక్స్ఓ. ఇక రంగుల ఎంపిక విషయానికొస్తే ఏడు సింగిల్ టోన్ కలర్ ఆప్షన్లు. అవి fiery red, typhoon silver, abyss black, atlas white, tellurian brown, titan grey, starry నైట్లో ఉంటుంది. డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్లలో బ్లాక్ రూఫ్తో అట్లాస్ వైట్, బ్లాక్ రూఫ్తో ఫైర్ రెడ్ ఆప్షన్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు హ్యుందై వెర్నా ఇంటీరియర్ కలర్ ఆప్షన్లలో బ్లాక్, బీజ్, అదేవిధంగా బ్లాక్, రెడ్ ఉన్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.